Hello everyone, good morning. Myself Doctor Vineela, consultant obstetrician gynecologist working at Sri Sai Lorven Clinic, Pragati Nagar, Hyderabad. ఇవాల్టి టాపిక్ ఏంటంటే preterm delivery. Preterm delivery అని ఎప్పుడు అంటామంటే పేషెంట్కి నైన్ మంత్స్ కంప్లీట్ అవ్వకముందే డెలివరీ పెయిన్స్ రావడం కానీ ఆర్ ఎనీ డెలివరీ చేయాల్సిన అవసరం ఉంటే దాన్ని ప్రీటర్మ్ డెలివరీ అంటాం. ఈ ప్రీటర్మ్ డెలివరీ కూడా యూజువల్లీ థర్టీ సెవెన్ వీక్స్ కంటే ముందు అంటాం. మెడికల్గా మాట్లాడితే పేషెంట్కి అర్థమయ్యే భాషలో అంటే నైన్త్ మంత్ రాకముందే డెలివరీ అవ్వడం. సో డెలివరీ డేట్కి త్రీ వీక్స్ ముందు డెలివరీ అయితే ప్రీటర్మ్ డెలివరీ. సో ఈ ప్రీటర్మ్ డెలివరీ ఒక్కొక్కసారి ఎయిదర్ మరీ ముందు అయిపోవచ్చు, twenty eight weeks twenty eight weeks తర్వాత నుంచి థర్టీ సెవెన్ వీక్స్ మధ్యలో అయ్యే డెలివరీని ప్రీటర్మ్ డెలివరీ అంటాం. సో మరి యూజువల్లీ ఇలా అయితే మా బేబీ ఎలా ఉంటుంది అని చాలాసార్లు డౌట్ వస్తుంటుంది. బట్ అది డిపెండ్స్, మీరు డెలివరీ అయిన రీజన్ ఏంటి, తర్వాత ఎన్ని వీక్స్లో డెలివరీ అయ్యారు, పుట్టినప్పుడు బేబీ వెయిట్ ఏంటి, మీకు డెలివరీ అయ్యే ముందు ఒకవేళ స్టిరాయిడ్స్ అంటే బేబీ పుట్టిన వెంటనే శ్వాస తీసుకునే శక్తి ఉండదు ఇట్లాంటి బేబీస్కి. సో దానికి మనం వాళ్ళకి అనుగుణంగా స్టిరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వడం జరగాలి. సో అది ఇవ్వలేని పరిస్థితిలో ఇంకే బేబీకి కొన్నిసార్లు వెంటిలేటర్ వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో యూజువల్గా ఏంటంటే ఇప్పుడు మన ఇండియాలో సర్వైవల్ రేట్ కొంచెం బాగానే ఉంది because of increased N I C U setups and all. So twenty six twenty eight week వర్ బేబీస్ని కూడా వాళ్ళు సర్వైవ్ చేస్తున్నారు. But this is little costlier and more risk to the baby. మనం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వలేము, ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెసే చెప్తాం ప్రీటర్మ్ డెలివరీస్కి. But usually more than one K G baby weight ఉండి బ్రీతింగ్ ఇష్యూస్ అంటే వాళ్ళంతా వాళ్ళు శ్వాస తీసుకోగలుగుతున్నారు అంటే కొన్ని ప్రాబ్లమ్స్ అంటే లంగ్ ఇష్యూస్ are less. కానీ ఇలాంటి బేబీస్కి కొంచెం హిమోగ్లోబిన్ తక్కువ అవ్వడం, జాండీస్ ఎక్కువ ఉండడం, ప్రొలాంగ్డ్ ఎన్ఐసియు స్టేస్ ఇట్లాంటివి ఉంటాయి వాళ్ళకి. So this is more financial burden to patient and and their attenders. ఎందుకంటే మెంటల్లీ they will be లో, ఎందుకంటే బేబీ ఎన్ఐసియూలో అడ్మిట్ అయ్యారు, సో వన్ సైడ్ అది రికవర్ అవుతుందా లేదా అనేది ఒక భయం. అండ్ ఇన్ కేస్ మనం ఇంత డబ్బులు ఖర్చు పెట్టి బేబీ బాగుంటుందా లేదా అనేవి డౌట్స్ ఉంటాయి. But you have to accept the fact preterm deliveries are little risky. In case ఒకవేళ బేబీ ఆఫ్టర్ ఎయిత్ ఎయిత్ మంత్లో డెలివరీ అయ్యారనుకోండి, అంటే థర్టీ టూ వీక్స్ టైంలో, యూజువల్లీ అప్పుడు weight is expected around one point eight to two kgs. So one point eight two K G బేబీని మనం ముందు డెలివర్ చేసినా అన్ని ఇష్యూస్ రావు, ఎందుకంటే they are little more mature మరి compare to twenty eight to thirty two weeks. So once N I C U నుంచి బేబీ రికవర్ అయిన తర్వాత చాలాసార్లు పేరెంట్స్కి డౌట్ ఉంటుంది, ఇలాంటి బేబీస్ ప్రాపర్గా గ్రో అవుతారా, ప్రాపర్గా ఐక్యూ లెవెల్స్ ఉంటాయని. ఇట్లాంటి డౌట్స్ అసలు ఏం అవసరం లేదు. Babies will be very much normal compare to ninth మంత్లో పుట్టిన బేబీస్కి ఈక్వల్గానే వాళ్ళు ఇంటెలిజెంట్ ఉంటారు. వెయిట్ గెయిన్ అనేది యూజువల్లీ వాళ్ళకి ప్రపోర్షనేట్గా చూడాలి. ఇప్పుడు నైన్త్ మంత్లో ఒక బేబీ త్రీ కేజెస్ పుట్టారు, వాళ్ళు త్రీ మంత్స్ తర్వాత డబుల్ అయ్యి సిక్స్ కేజెస్ అవుతారు. ఈ బేబీ సెవెంత్ మంత్లో పుట్టిన బేబీ యూజువల్లీ వన్ కేజీ ఉంటారు, వాళ్ళు త్రీ మంత్స్ తర్వాత usually you expect them to be only two kgs. అంతేగాని థర్డ్ మంత్ అయింది మా బేబీ స్టిల్ టూ కేజెస్ ఉన్నారు, no, nothing to worry. Catch up growth అనేది వెరీ ఇంపార్టెంట్. వీళ్ళకన్ని గ్రోత్ చార్ట్స్ అని ప్లాట్ చేస్తారు. మీరు పీడియాట్రిషియన్ దగ్గరికి రెగ్యులర్గా చెకప్స్కి తీసుకెళ్తే ఆ దాంట్లో వాళ్ళు ప్రాపర్గా గ్రో అవుతున్నంత వరకు నథింగ్ టు worry. Usually term babies కన్నా they will usually be underweight అంతే. బట్ ఐక్యూ వైజ్ కానీ activities wise, health wise they are equally good to term babies. So చాలాసార్లు అడుగుతుంటారు మా మేము ఏం తినాలి, ఇది తినొచ్చా అది తినొచ్చా అని. యూజువల్లీ ప్రెగ్నెన్సీలో మీరు ఫుల్గా డైట్ రెస్ట్రిక్షన్ అయితే చేయనవసరం లేదండి. మీరు రెగ్యులర్గా ఏం ఫుడ్ తింటున్నారో అదే తినాలి. అంటే రెగ్యులర్గా హెల్దీ ఫుడ్ తింటుండే వాళ్ళ గురించి చెప్తున్నాము. సో రెగ్యులర్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇవైతే మ్యాక్సిమం తీసుకోవాలి. ఓన్లీ నేను అది వరకే చెప్పాను కదా, పపాయ పైనాపిల్ అవాయిడ్ చేయండి. So fruits, all fruits, vegetables except papaya, pineapple తీసుకోవాలి. అండ్ ఫస్ట్ త్రీ మంత్స్ చాలాసార్లు పేషెంట్కి వామిటింగ్ సెన్సేషన్, నాసియా ఉండడం వల్ల వాళ్ళకి తినాలనిపించదు. సో మీరంతా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ త్రీ మంత్స్లో బేబీ గ్రోత్ అనేది అంత ఏం ఉండదు. So it is just form అవుతుంటుంది బేబీ. సో ఆ టైంలో మీరు మీకు ఏది తినాలనిపిస్తే అది తినండి. కొంతమందికి ఇప్పుడు నేను మిల్క్ అనేది healthy food, but first three మంత్స్లో కొంతమందికి ఆ మిల్క్ చూస్తేనే వామిటింగ్ అవుతుంది. So you can avoid it ఆ టైంలో అవసరం. బట్ ఫోర్త్ ఫిఫ్త్ మంత్ నుంచి రెగ్యులర్గా milk, egg, dry fruits, fruits, vegetables, ఆకుకూరలు, నాన్ వెజ్ అన్నీ తినొచ్చు. చాలాసార్లు అడుగుతుంటారు చికెన్ తినొచ్చా, మటన్ తినొచ్చా అని. అన్నీ తినొచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా కొత్తగా ఏంటంటే సీ ఫుడ్ తినొచ్చా, మరి ఫిష్ హెల్దీ అని. ఫిషెస్ are healthy అండి, ఎందుకంటే యూజువల్లీ మనం తినేది ఫ్రెష్ వాటర్ ఫిషెసే. సో స్టోర్డ్ కానీ ఫ్రోజన్ ఫుడ్స్ కానీ అవి యూజువల్లీ వాటిలో కొంచెం ఈ ఎలిమెంట్స్ ఉంటాయి, కొంచెం అవైనా బేబీకి హార్మ్ఫుల్ అనే డౌట్ ఉంటుంది. బట్ ఫ్రెష్ వాటర్ ఫిషెస్ అన్నీ మీరు డౌట్ లేకుండా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. But usually oil foods, spicy avoid చేయమంటాం. And more క్రే చాలా కొంతమందికి స్వీట్స్కి, చాక్లెట్స్కి క్రేవింగ్ ఉంటుంది. ఇవి బ్యా మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది, ఎందుకంటే these are not first of all healthy and moreover they cause you weight gain చాలా ఎక్కువ కాజ్ చేస్తాయి, which is really not required. ఎందుకంటే వన్స్ డెలివరీ అయిన తర్వాత ఆ వెయిట్ అంతా తగ్గించడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. సో ఫైనల్గా ఈట్ హెల్దీ బ్యాలెన్స్ డైట్ అంటే మీరు తినే ఫుడ్లో కార్బోహైడ్రేట్ కంటెంట్ ఉండాలి, ప్రోటీన్ కంటెంట్ ఉండాలి, ఫ్యాట్ కంటెంట్ ఉండాలి with all vitamins. So my pregnancy plate అని పెట్టుకొని అన్ని కొన్ని కొన్ని ఈక్వల్ అమౌంట్స్లో తీసుకోవాలి. సో మీరు కొంతమంది ఫుల్గా రైస్ తినేస్తారు, ఆకలేస్తుంది మాకు అని చెప్పి. నో, రైస్ మీ లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకొని మిల్క్, ఎగ్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ప్రాపర్ క్వాంటిటీలో తీసుకునేలా చూడండి.